BKR రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న రైతులకు, మిత్రులకు, మా వీడియోను చూస్తూ లైక్ చేస్తూ షేర్ చేస్తున్న మిత్రులందరికీ నమస్కారాలండి. ఇది వరి వచ్చేసి ఎంటీయు పన్నెండు ఇరవై నాలుగు. ఇది సుమారుగా నాటు వేసి నూట ఐదు రోజులు అవుతుందండి. ఆల్రెడీ కంప్లీట్గా నైంటీ పర్సెంట్ కర్ర గొలుసు బయటికి రావడం జరిగింది, ఈనడం జరిగింది. ఇంకా ఇది పువ్వు దాగే దశలో ఉందనండి. ఇది ఒక రెండు ఎకరాలుగాను సాగు చేయడం జరిగింది. మీరే చూడొచ్చు, చాలా అద్భుతంగా ఉందనండి. ఇది మన కూలీలు దొరకకపోవడం వలన గుత్తగా లోకల్ వాళ్ళే నాటు వేయడం జరిగింది. కొంచెం డిస్టెన్స్లో వేయడం వల్ల కూడా మంచిగా దుబ్బు బాగా చేసి గాలి తగిలి చాలా ఆరోగ్యంగా ఉండి కంకి కూడా చాలా బ్రహ్మాండంగా ఉందండి, బాగుంది. ఇది నచ్చిందండి, రైతులు కూడా పెట్టుకోవచ్చు. దీనికి డెఫిషియన్సీ, తెగులు డెఫిషియన్సీ, ఎటువంటి రకాల డెఫిషియన్సీనైనా తట్టుకుంటుంది. గత రెండు సంవత్సరాలుగా సాగు చేస్తున్నానండి. సుమారుగా ఎకరాకు ముప్పై ముప్పై రెండు, వేసవిలో అయితే ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై ఐదు దాకా కూడా దిగుబడి వచ్చిందండి. వర్షాకాలంలో ఇరవై ఎనిమిది ముప్పై క్వింటాల దిగుబడి వస్తుందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, ధన్యవాదాలు.